సొంతగడ్డపై వెస్టిండీస్తో రెండు టెస్టుల సిరీస్ను రెండు జీరోతో క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీల సిరీస్ కోసం ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనుంది. అక్టోబర్ పంతొమ్మిది నుంచి మూడు వన్డేల సిరీస్ స్టార్ట్ కానుంది. ఈ సిరీస్తో టీమిండియా సీనియర్ ఆటగాళ్లైన విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఐపీఎల్ తర్వాత మళ్లీ మైదానంలోకి అడుగుపెట్టనున్నారు. వీళ్ళ ఎంట్రీ కోసం ఇండియా ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఇండియా అండ్ ఆస్ట్రేలియా మధ్య వన్డేల్లో హెడ్ టు హెడ్ స్టాట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య నూట యాభై రెండు వన్డే మ్యాచ్లు జరిగింది. ఇందులో టీమిండియా యాభై ఎనిమిది మ్యాచ్లు గెలిచింది అండ్ ఆస్ట్రేలియా ఎనభై నాలుగు మ్యాచ్లు గెలిచింది. ఇక మిగిలిన పది మ్యాచ్ల్లో ఫలితం తేలలేదు. ఇక హోమ్లో అయితే మన టీమిండియా ముప్పై మూడు మ్యాచ్లు గెలిచింది అండ్ ఆస్ట్రేలియా ముప్పై ఎనిమిది మ్యాచ్లు గెలిచింది. ఇక బయట చూసుకుంటే మన టీమిండియా కేవలం పద్నాలుగు వన్డేలు మాత్రమే ఆస్ట్రేలియా మీద గెలిచింది అండ్ ఆస్ట్రేలియా అయితే ముప్పై నాలుగు మ్యాచ్లను గెలిచింది. ఇకపోతే ఈ సిరీస్కు ముందే team India one day captaincy బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించి శుభ్మన్ గిల్కు అప్పగించిన విషయం అందరికీ తెలిసిందే. అండ్ శ్రేయస్ అయ్యర్ను వైస్ కెప్టెన్గా సెలెక్ట్ చేశారు. ఇప్పుడు రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ కేవలం ఆటగాళ్లుగా మాత్రమే బరిలోకి దిగనున్నారు. వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఏడు టోర్నీని దృష్టిలో పెట్టుకుని కెప్టెన్సీని మార్పు చేశామని చీఫ్ సెలెక్టర్ అగార్కర్ చెప్పిన విషయం తెలిసిందే. దాంతో ఆస్ట్రేలియా పర్యటనపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దీంతో ఈ సిరీస్ విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మకు చాలా కీలకంగా మారనుంది. ఇక ఈ సిరీస్లో బరిలోకి దిగే టీమిండియా కాంబినేషన్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పెర్త్ వేదికగా ఆదివారం తొలి వన్డే స్టార్ట్ కానుంది. ఈ వికెట్ పూర్తిగా పేస్కు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి టీమిండియా ముగ్గురు లేదా నలుగురు పేసర్లతో బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలు ప్రధాన పేసర్లుగా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. ఇక పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి వారికి అండగా నిలవనున్నాడు. ఒకవేళ నాలుగో పేసర్ కావాలనుకుంటే స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ పై వేటు పడే అవకాశం ఉంది. ఇక హర్షిత్ రాణాకు ప్రసిద్ధ్ కృష్ణ నుంచి పోటీ ఎదురవనుంది. కానీ గంభీర్కు హర్షిత్ రాణా ప్రియశిష్యుడు కావడంతో అతనికే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్, ధ్రువ్ జురేల్, యశస్వి జైస్వాల్కు మాత్రం నిరాశ ఎదురవనుంది. ప్రధాన ఆటగాళ్లు గాయపడితే తప్ప ఈ ముగ్గురు తుది జట్టులో ఉండే అవకాశం లేదు. ఇక ఆస్ట్రేలియాతో మొదటి వన్డేకు team India probably playing eleven ఒకసారి చూసుకున్నట్లయితే ఓపెనర్లుగా శుభ్మన్ గిల్ అండ్ రోహిత్ శర్మ ఆడతారు. ఇక వన్డౌన్లో విరాట్ కోహ్లీ ఆడనుండగా నాలుగో స్థానంలో శ్రేయస్ అయ్యర్ ఆడతాడు. ఇక వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్ ఐదో స్థానంలో ఆడతాడు. ఇక పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి ఆరో స్థానంలో అండ్ స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ ఏడో స్థానంలో ఆడనున్నారు. ఇక ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ సామర్థ్యం కలిగిన హర్షిత్ రాణాను ఆడించవచ్చు. ఇక హర్షిత్ రాణాతో పాటు పేసర్లుగా మహమ్మద్ సిరాజ్ అండ్ అర్షదీప్ సింగ్ ఆడనున్నారు. ఇక ముగ్గురు పేసర్లతో మాత్రమే ఆడితే స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగనున్నాడు.